Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో ఏఎంసీ కుక్వేర్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ నేను చెప్తానండి. నా వీడియోస్ చూసి చాలామంది అడుగుతున్నారనమాట, ఆయిల్ లేకుండా ఎలా చేసుకోవాలి, అసలు ఆయిల్ లేకుండా చేసుకుంటే బాగుంటుందా, వాటర్ లేకుండా వెజిటేబుల్స్ ఎలా బాయిల్ చేసుకోవాలి, అలా చేసుకుంటే టేస్ట్ ఉంటుందా, లేకపోతే దీన్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలా, హైలో పెట్టుకొని చేసుకోవాలా, దీన్ని ఎలా వాడాలి, పైన మీటర్ ఎలా చూపిస్తుంది అనేసి రకరకాలుగా డౌట్లు అడుగుతున్నారండి. కానీ ఇట్లా చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది అంటున్నారు, ఎలా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. లేకపోతే కొంతమంది కొనేసి వాడకుండా అలాగే పెట్టేసిన వాళ్ళు ఉన్నారు, దాన్ని ఎలా వాడాలో తెలియక. మీ అందరి డౌట్లు నేను ఈరోజు క్లియర్ చేస్తాను, ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తాను అనమాట. అందుకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఈ మూడు పార్ట్స్ చూపిస్తున్నా కదా, ఇవి ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ అనమాట. ప్రతి ఒక్క పార్ట్కి మూత వస్తుందండి, ఆ డౌట్ కూడా అడుగుతున్నారు. లిడ్డు సపరేట్ ఉంటుంది, ట్వంటీ సెంటీమీటర్కి సపరేట్ లిడ్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్కి సపరేట్ లిడ్ ఉంటుంది. టూ లిడ్సే వస్తాయి, కానీ ప్రతి పాట్కి మూత వస్తుంది, ప్రతి పాట్కి సెన్సార్ ఉంటుంది మూతలో, అవి చూపిస్తుంది అనమాట. పైన ఈ లిడ్ చూడండి, ట్వంటీ ఫోర్ సెంటీమీటర్కి సపరేట్, ఫైవ్ పార్ట్స్కి ఒక లిడ్డు, ట్వంటీ సెంటీమీటర్కి సపరేట్ లిడ్ ఉంటుంది. చూడండి, ఈ రెండు పార్ట్స్ కొన్నారంటే ఈ ఒక్క పార్ట్ నేను చూపిస్తున్నది ఫ్రీగా ఇస్తారనమాట. ఇప్పుడు ఉండే ఆఫర్ ఇది, మళ్ళీ అంటే ఈ ఆఫర్ ఉండదు. మీరు కావాలనుకుంటే వీలైనంత త్వరగా ఇప్పుడే బుక్ చేసుకోండి. ఇది చూడండి, ఇవి సిక్స్టీన్ సెంటీమీటర్స్. ఇది టూ లీటర్స్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ లీటర్ నుంచి వన్ పాయింట్ త్రీ లీటర్ వరకు మిల్క్ ప్యాను. అలాగే ఈ పోపులు వేసుకుంటాము మామూలుగా, ఇలా రకరకాలుగా ఉంటాయన్నమాట. సైజులు బట్టి litres one point three litres నుంచి బట్టి లెవెన్ పాయింట్ త్రీ లీటర్స్ వరకు మన ఏఎంసీ కుక్కర్స్లో అవైలబుల్ ఉన్నాయి. మీరు డిఫరెంట్ డిఫరెంట్ లీటర్స్లో అయితే తీసుకోవచ్చు, కానీ ఇవి ప్రెషర్ మీద కుక్ అవ్వవు, ఆవిరిపైనే కుక్ అవుతాయి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇది చూడండి ఎంత బాగుందో క్యూట్గా. దీంట్లో పోపు వేసుకోవచ్చు, పాలు కాంచుకోవచ్చు, లేకపోతే కొంచెంగా పూరీలు వేసుకోవచ్చు, ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కొంచెంగా ఏదైనా పకోడీలు చేసుకోవచ్చు. ఆ హ్యాండిల్స్ చూడండి, నేను ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టానమాట. ఓపెన్ చేసుకోవచ్చు, బౌల్ లాగా యూస్ చేసుకోవచ్చు. లేకపోతే మనం టీ కాఫీ పెట్టుకోవాలంటే మనం ఆ హ్యాండిల్ని ఫిట్ చేసుకొని టీ కాఫీ పెట్టుకోవచ్చు. ఈ సిక్స్టీన్ సెంటీమీటర్ మూత ఏదైనా దానికి పడుతుంది అనమాట. ఇది చూడండి ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్. ఇవి కూడా లీటర్స్ డిఫరెంట్ ఉంటాయండి. Three point five litres, four litres, six point five litres, nine litres, eight litres కూడా ఉంటాయి. ఈ కడాయి టైప్ ఇవన్నీ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్. దీనికి ఒక్కటే లిడ్ ఉంటుంది. దీంట్లో కూడా చూడండి పైన మూత తీసుకోవచ్చా, తీసుకుంటే ఏం కాదా అనేసి కూడా అనుకుంటున్నారు. అలాంటి డౌట్స్ అన్నీ నేను ఈరోజు క్లియర్ చేస్తున్నాను. ప్రతి దానికి పార్ట్ ఉన్నాయి. ఇది యురేష వాక్ అని, హై, సూపర్ హై, రోస్టరు, ఇలా జిజాండ్ అనేసి పేర్లు ఉంటాయి అన్నమాట. ఇవి కూడా లీటర్స్ డిఫరెంట్ ఉంటాయి. Three point five litres, four litres, six point five litres, nine litres.
ఇలా ఉంటాయన్నమాట. దీంట్లో చూడండి, ఇది కడాయి టైపు. దీంట్లో ఫ్రైస్ కానీ కర్రీస్ కానీ డీప్ ఫ్రైస్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఆయిల్ లేకుండా దేంట్లోనైనా చేసుకోవచ్చు అండి. వెజిటేబుల్స్ కూడా వాటర్ లేకుండా దేంట్లోనైనా బాయిల్ చేసుకోవచ్చు. లేకపోతే వెజిటేబుల్స్ సపరేట్ పెట్టుకోవాలా లేకపోతే కర్రీస్ సపరేట్ వండుకోవాలా అనేసి కూడా డౌట్ అడుగుతున్నారు. ఒక్క పార్ట్ ఉంటే దాంట్లోనే మీరు మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నా చేతిలో ఉండేది హాట్ ప్యాన్ అని చెప్పేసి. దీంట్లో ఫ్రైస్ చేసుకోవచ్చు, చపాతీలు చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, ఆమ్లెట్లు వేసుకోవచ్చు. దీంట్లో కూడా చపాతీలు వేసుకున్న తర్వాత దోశలు వేసుకుంటే మీకు ఈజీగా వస్తాయి అన్నమాట. చూడండి, మీకే తెలుస్తుంది. వాడుతూ ఉంటేనే ఏదైనా తెలుస్తుందండి. తీసుకొని పక్కన పెట్టేస్తే దాంట్లో ఉండే వాల్యూస్ మీకు తెలియదు. ఎందుకంటే వెజిటేబుల్స్ బాయిల్ చేసేటప్పుడు వాటరు కన్నా వేసుకొని బాయిల్ చేసుకుంటాము. ఆ వాటర్ వంపేసిన తర్వాత వెజిటేబుల్స్ మనము పోపు వేసుకోనో లేకపోతే ఫ్రైలు చేసుకొని తింటామన్నమాట. దీంట్లో అట్లా ఉండదు. వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయో అలాగే పెట్టేసుకొని బాయిల్ చేసుకుని తినొచ్చు అనమాట. దాంట్లో ఉండే వైటమిన్స్ కానీ ఇవన్నీ మన బాడీలో ఈజీగా వెళ్తాయి. అప్పుడు డిసీజులు ఎందుకు వస్తాయండి మనకి? ఇది స్టెరైల్ కుక్వేర్స్, క్రాక్స్ కూడా పడవు అనమాట. ఇక్కడ చూడండి, సెక్విక్ లిడ్ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్కి ఫైవ్ పార్ట్స్కి పడతాయి అనమాట. నేను ఆల్రెడీ పెట్టి చూపిస్తాను. ఇలా పైన మీటర్ చూపిస్తుంది అనమాట. ఈ లిడ్ ప్రతి దానికి పడుతుంది, ట్వంటీ ఫోర్ సెంటీమీటర్కి వీటికి అన్నిటికీ పడుతుంది అనమాట. అది కూడా నేను పెట్టి చూపిస్తాను. మీకు సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఫిట్ చేశారంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది రాదనమాట. ఆ ఎయిర్ పోయేంత వరకు, అంటే ఆవిరి పోయేంత వరకు లిడ్ అనేది రాదు. త్వరగా అయిపోవాలనుకుంటే లేదా ఆవిరి పోవాలి అనుకుంటే సైడ్లో ఎల్లో కలర్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే త్వరగా ఆవిరిపోతుంది. అప్పుడు అనేది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇంకా కొంతమంది డౌట్స్ అడుగుతున్నారండి, సెక్విక్ లిడ్ పెడితే పేలిపోతుందా లేకపోతే సైడ్లో ఆ గంజి గనక కారుతుందా, వాటర్ కారుతుందా అనేసి అడుగుతున్నారు. అసలు మీరు హైలో పెట్టుకున్నా కింద మాడిపోయినా అది పేలడం అంటూ జరగదండి. ఎందుకంటే అది ఫిట్ చేసిన తర్వాత మీకు సైడ్లో పొగ కానీ లేకపోతే వాటర్ కారడం కానీ అట్లా కూడా రాదు. సెక్విక్ లిడ్ అని చెప్పేసి ఎందుకు పెట్టారు తెలుసా? సెక్యూర్గా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది, సెక్యూర్గా ఉంటుంది. అది చిన్న పిల్లలు కూడా పక్కన ఓపెన్ చేస్తారేమో అనేసి భయపడతారు కదా కొంతమంది, వాళ్ళు కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి రావు. సెక్విక్ లిడ్ ఫిట్ చేస్తారు చూడండి, ఇలా లాక్ చేసేసంటే మళ్ళీ మనకి ఆ ఎయిర్ పోయిన తర్వాతే మనకి అవి ఓపెన్ చేసుకోవచ్చు. పైన మీటర్ చూపిస్తుందండి మనకి ఎంత కుక్ అయింది ఏమి, లోపల మనకి ఎంత బాయిల్ అయింది అనేసి. మామూలు కుక్వేర్లో అయితే మూతలు తీసేసి కలబెట్టుకొని చెయ్యిలు కాల్చుకొని చేసుకుంటాం. ఈ ఏఎంసీ కుక్వేర్స్లో హ్యాండిల్స్ కూడా వేడి అనేది రాదు. చూడండి, ఈ ఫైవ్ పార్ట్స్కి ఈ పాట్ ఫ్రీగా ఇస్తారనమాట. ఇప్పుడుండే ఆఫర్ ఇది, మళ్ళీ మళ్ళీ అంటే రాదు. చూడండి, దీంట్లో కూడా కిలో చికెన్ వండుకోవచ్చు, రైస్ వండుకోవచ్చు, ఏదైనా, కానీ సెన్సార్ అనేది ఉండదు అనమాట. పైన మీటర్ చూపించారు చూడండి, ట్వంటీ సెంటీమీటర్లో టూ పార్ట్స్, ట్వంటీ ఫోర్ సెంటీమీటర్లో ఫైవ్ పార్ట్స్లో ఏదైనా తీసుకొని ఆ చిన్న పాట్ అనేది ఫ్రీగా ఇస్తారు. ఇది చూడండి, biryani pot nine point five litres వరకు పడుతుంది. దీంట్లో ఫోర్ కేజీస్ ఈజీగా వండుకోవచ్చు. ఒక్కసారి దీంట్లో వండామంటే ట్వంటీ మెంబర్స్ రైస్ తింటారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. కానీ ఆ పాట్ కొంటే ఇప్పుడు సిక్స్టీన్లో ఉంది కదా, ఆ పాట్ ఫ్రీ ఇస్తారనమాట. ఇది six point five litres biryani pot. ఇది కూడా చూడండి, దీని కొంటే ఈ మిల్క్ ప్యాన్ అనేది ఫ్రీగా ఇచ్చు. ఈ మిల్క్ ప్యాన్లో లిక్విడ్ ఐటమ్స్ ఏదైనా వండుకోవచ్చు అనమాట. ఇలాంటి offer one plus one offer ఎప్పుడు ఇవ్వలేదండి ఏఎంసీ కుక్వేర్స్లో, ఈసారి ఇచ్చారు. అది తక్కువ పార్ట్సే ఉన్నాయి. వీలైనంత త్వరగా మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేసి మీరైతే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇవన్నీ యురేషియా వాక్స్. అంటే వీటిలో ఫ్రైస్ కానీ కర్రీస్ కానీ లేకపోతే పూరీలు కానీ కడాయిల టైప్ ఉంటాయి అనమాట. డిఫరెంట్ లీటర్స్ ఉంటాయి, three point five litres, six litres, nine litres అట్లా ఉంటాయి అనమాట ఇవి. ఇక్కడ చూడండి, ఇవి సర్వింగ్ బౌల్స్ అనమాట. సర్వింగ్ బౌల్స్లో మామూలుగా దోశ పిండి పెడితే పులిచిపోవడము, పైన ఫంగస్ లాగా అయిపోవడము, ఎల్లో కలర్ లేయర్ లాగా ఒకటి వస్తుంది కదా, అలా ఉంటాయి అనమాట. దీంట్లో ప్లేట్స్, స్పూన్స్, అలాగే సర్వింగ్ బౌల్స్ కానీ, స్టీమ్ చేసుకోవడానికి ఇడ్లీ, సమోసా టైప్ ఇడ్లీలు కానీ ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. లేకపోతే ఏదైనా బిస్కెట్స్ వేసుకుంటే కరకరలాడుతూ కూడా ఉంటాయి, అంటే వెట్ కాకుండా ఉంటాయి అన్నమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇవన్నీ ఏఎంసీ కుక్వేర్స్. మీరు ఇప్పుడు ఆఫర్ ఉండదంటే ఫైవ్ పార్ట్స్ ఏదైనా తీసుకోండి ఏఎంసీ కుక్వేర్స్లో, ఈ ఫైవ్ యాక్సెసరీస్ ఫ్రీగా ఇస్తారనమాట. ఇది ప్యాన్, అంటే దోశ తవ్వ అంటారు కదా అదనమాట. దీంట్లో దాంట్లోనే చపాతీలు చేసుకోవచ్చు, దాంట్లోనే దోశ వేసుకోవచ్చు, మళ్ళీ దాంట్లోనే చపాతీలు కూడా కాల్చుకోవచ్చు. మీకు దోశలు చేస్తే చపాతీలు కాల్చరు కదా కొంతమంది, దీంట్లో అట్లా మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు ఏదైనా ఒకటి ఉన్న. ఇవన్నీ సర్వింగ్ బౌల్స్ అనమాట. దీంట్లో దోశ పిండి కానీ చపాతీ పిండి కానీ ఇలా పెట్టుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో రౌండ్గా. దీంట్లో కూడా దోశ పిండిలో మీరు ఏదైనా వేసుకొని పెట్టుకోవచ్చు. చూశారు కదండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో ఏఎంసీ కుక్వేర్స్లో. కానీ కొంతమంది హై అంటే ఏంటి, లో అంటే ఏంటి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలా అనేసి అడుగుతున్నారు. అది కాదండి, హై అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ లీటర్సు, లేదా లో అంటే తక్కువ లీటర్స్ ఉండేవి వాటి పేర్లు అండి అవి. యురేషియా వాక్ అంటే ఏంటి, రోస్టర్ అంటే ఏంటి, రోస్ట్ చేసుకున్న అలా అనేసి అడుగుతున్నారు. వాటి పేర్లు అవి. మనం ఎలా అయినా వాడుకోవచ్చు దీన్ని. ఒకే దాంట్లో డీప్ ఫ్రైలు చేసుకోవచ్చు, రైస్లు పెట్టుకోవచ్చు, బిర్యానీలు చేసుకోవచ్చు, కర్రీలు చేసుకోవచ్చు, వెజిటేబుల్ రైస్లు చేసుకోవచ్చు, మల్టిపుల్గా యూస్ చేయొచ్చు. ఇక్కడ చూడండి డబుల్ స్టీమ్ కూడా చేసుకోవచ్చు. కింద మనకి రైస్ ఏదైనా కుక్ అవుతుంటే కూడా పైన వెజిటేబుల్స్ అనేది స్టీమ్ చేసుకోవచ్చు, ఇడ్లీ స్టీమ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో మల్టిపుల్ కుక్వేర్స్. ఒక పార్ట్ ఉంటే ఇంట్లో అందరూ హెల్తీగా ఉన్నట్టే అండి. వీలైనంత త్వరగా ఈ ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రాదు, త్వరగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో చూడండి, ఇడ్లీ ప్లేట్స్ ఇలా పెట్టేసుకొని స్టీమ్ చేసేసుకోవచ్చు. సమోసా టైప్ ఇంకా ఇష్టంగా తింటారు కూడా పిల్లలు.
ఇంకా కొంతమంది డౌట్ అడుగుతున్నారు ఆన్లైన్లో దొరకదు అనేసి. ఆన్లైన్లో మీరు ఎంత వెతికినా ఇలాంటి పాట్స్ దొరకదు. సెన్సార్ ఉండే పాట్స్ అస్సలు దొరకదు. సిక్స్టీన్ లేయర్స్తో ఉండే పాట్స్ ఎక్కడ దొరకదండి. మీకు కావాలి అనుకుంటే ఇలా మా ద్వారానే తీసుకోవాలి. ఇక్కడ నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. దీంట్లో చేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, ఏ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. మనము ఇంత డబ్బులు ఖర్చు పెడతామండి, కానీ నగలు కొన్నా బీరువాలో పెట్టుకోవాల్సిందే. కానీ వీటిని కొన్నామంటే ప్రతిసారి ప్రతిరోజు ప్రతి క్షణము దీంట్లోనే వాడుకుని తినుకోవచ్చు. హెల్త్ పరంగా చాలా మంచిదన్నమాట. ఏ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. చాలామంది మామూలు పాత్రలో వండుకున్న దీంట్లో పాతుకున్న ఏంటి డిఫరెన్స్ అనేసి కూడా అడుగుతున్నారు కదా. మామూలు పాత్రలో వండుకోవడం వల్ల క్రాక్స్ పడి దాంట్లో ఉండే కొన్ని వేల మైక్రో బ్యాక్టీరియాస్ రిలీజ్ అయ్యి మన బాడీలోకి పోయి హెల్త్ ఎఫెక్ట్ చేస్తుంది. కానీ దీంట్లో క్రాక్స్ అనేవి పడవు, త్వరగా కుక్ అయిపోతుంది. అది కూడా ఆయిల్ లేకుండా వాటర్ లేకుండా వెజిటేబుల్స్ దేంట్లో అయినా మీరు కుక్ చేసుకుంటారా? సెన్సార్ అనేది ఓన్లీ మన ఏఎంసీ కుక్వేర్స్కి మాత్రమే ఉంది కాబట్టి, సిక్స్టీన్ లేయర్స్ ఓన్లీ ఏఎంసీ కుక్వేర్స్కి మాత్రమే ఉంది కాబట్టి ఆయిల్ లేకుండా మామూలుగా ఆయిల్ అబ్జర్వ్ చేసుకోదు, వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకోదు. మామూలు పాత్రలు చేసుకుంటూ ఉంటే వాటర్ ఇంకిపోవడం కానీ గట్టి పడతాం అంటే దగ్గర పడుతుంది అంటారు కదా, అట్లా అవుతుంది. కానీ ఏఎంసీ కుక్వేర్స్లో అట్లా అవ్వదు అనమాట. వాటర్ అయినా ఏదైనా అబ్జర్వ్ చేసుకునే గుణం అంటూ ఏఎంసీ కుక్వేర్స్కి లేవు. అందుకే అండి హెల్త్కి చాలా మంచిది. వీలైనంత త్వరగా మీరు కూడా బుక్ చేసుకొని హెల్తీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్ని కాపాడుకోండి. Thank you so much. ఇంకా ఏమైనా ఏఎంసీ కుక్వేర్స్ గురించి డీటెయిల్స్ కావాలి, లేకపోతే ఈ కుక్వేర్స్ మీకు కావాలనుకుంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. మీరు కూడా డెమో పెట్టించుకోండి.